Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అది ఇది అని.
నార్మల్గా మీకు ఎ- ఎక్కువ గొడవలు వచ్చిన డైరెక్టర్ ఎవరు సార్?
గొడవలు అంటే అదే ఇవే అంటే
అంటే గొడవలు అంటే ఇవే. రాత్రి బ్లాక్ చేసుకోవడం, ఉదయాన్నే మళ్ళీ ఓపెన్ చేసుకోవడం.
<laughs> ఇంతే. వేణన్న తర్వాత దసరా శ్రీకాంత్తో కానీ కాదు, కానీ శ్రీకాంత్ దగ్గర మాడు అసిస్టెంట్ ఉంటాడు మన శ్రీనాథ్ అని.
<clears throat>
శ్రీకాంత్కి రైటింగ్ లో హెల్ప్ చేస్తాడు, associate director All in all మనడు.
All in all.
ఇప్పుడు మళ్ళీ తన ఇంకో సినిమా కూడా తనకు వచ్చింది, తను సొంతగా ఇప్పుడు దర్శకత్వంలో start చేయబోతున్నాడు.
Very nice, very nice.
తనతో ఈ పాట కోసం గొడవలు పెట్టుకున్నాను నేను, చమ్కీలాంగి పాట కోసం.
అవునా?
అసలు గొడవ పెట్టుకుని
ఏమంటాడు అతను శ్రీనాథ్?
ఒక రెండు లైన్లు అన్న ఇంకేదన్నా వస్తే చూడన్నా, ఇంకేదన్నా వస్తే చూడన్నా, పాట బెటర్మెంట్ కోసమే.
ఉమ్, అర్థమైంది.
అంతా చూస్తూ అన్న అసలు అదిరిపోయిందన్న, ఈ రెండు లైన్లు ఎక్కడ కొడుతుందన్న, అంటే వీటి స్టాండర్డ్ కి మ్యాచ్ అవ్వట్లేదన్న, బ్రిడ్జ్ లేదన్నా ఎట్లా చెప్తాడు అంటే నేను ఏం అంతే శ్రీనాథ్ వదిలేసాను అని మళ్ళీ తర్వాత ఆలోచించా, ఎందుకు పాట అంతా బాగుందన్నాడు, ఆ రెండు లైన్లు ఎందుకు పట్టుకున్నాడు అని.
కనెక్ట్ అవ్వట్లేదని.
ఆ రెండు లైన్లు ఇప్పుడు ఇందాక చెప్పిన పాటలు, అమాస పున్నానికో అట్లట్లా అక్కరకు దగ్గరకు వస్తాడే పక్కకు వస్తాడే పలికిందిగా సరిపోయింది.
పర్ఫెక్ట్ గా సరిపోయి ఉంటుంది. శ్రీనాథ్ సరిపోయి ఉంటుంది కరెక్ట్ గా.
అప్పుడు ఇప్పుడు ఆ తర్వాత అన్న నేను ఇబ్బంది పెట్టాను ఏమనుకోమంటే పాట గురించే ఇబ్బందులు ఇవన్నీ.
ఆ మీరు పడే ఇబ్బందులు ఏముంది, లేకపోతే మీ ఇంటికి వాళ్ళు రావడానికా, వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళడానికా?
అవును, అట్లా జరుగుతాయి కొన్ని.
అందరూ.
నాకు బాగా పేరు తెచ్చిన పాటలు అంటే నాకంటూ మంచి గుర్తింపు, ఒక స్టాండ్గా ఇక్కడ స్టాండర్డ్గా నిల్చోడానికి ఇచ్చింది లై పాట. ఆ బొమ్మోలే ఉన్నదిర పోరి బొంబొంబాటుగుందిరా నారి, లడ్డోలే ఉన్నదిర గోరి లై లైలప్ప బుగ్గల్ది ప్యారి, ఏడికెళ్ళి ఏడికెళ్ళి వచ్చాను ఈ మిస్ అని ఇట్లాంటివి రాస్తూ అందులో నేను చరణంలో ఒక లైన్ రాశాను నేను, సుక్క లెక్క సక్కగుంది పోరి దీని చెమట సుక్క సెంటు నాకు వారి అని.
అవును. ఉమ్, అవును.
అది అంతకుముందున్న పాట అంతా వేరు యాక్చువల్గా. రికార్డింగ్కి ముందు హను రావిపూడి గారు వచ్చి కూర్చొని ఈ రెండు లైన్లు మార్చండి అని, వేరే లైన్లు ఉండే అక్కడ మెయిన్, అంటే ఈ లైన్లు రాశాను నేను.
ఉమ్.
రాయగానే అదిరిపోయింది కదా గురు, మిగతా పాట అంతా తేలిపోతుంది, ఇప్పుడు ఈ లైన్ దగ్గర మ్యాచ్ చేస్తూ పాట రాయను ఆయన.
<laughs>
అప్పటిదాకా పాట రెడీగా ఉంది, రికార్డింగ్కి సింగ్ సింగర్ రెడీగా ఉన్నాడు రాహుల్ సిప్లిగంజ్, రెండు లైన్లే మార్చాలి, ఫస్ట్ రాసుకున్నప్పుడు రెండు లైన్లుగా మార్చేద్దాంలే రికార్డింగ్ అప్పుడు అన్నారు ఆయన, ఫ్రీడమ్ ఇచ్చారు నాకు.
పాట రెడీ, రెండు లైన్లే మార్చాలి. ఉమ్, ఉమ్, ఉమ్,
రికార్డింగ్ ముందు ఆ రెండు లైన్లు మార్చు గురు అంటే మార్చాను.
ఉమ్.
అద్భుతంగా ఉంది, దీనికి మొత్తం పాట మ్యాచ్ చేయి, పాట అంతా తేలిపోతుంది లైన్ల ముందు అంటే. అప్పుడు మళ్ళీ రాశాను, ట్రంపెటల్లే ట్రంపెటల్లే వంపులున్న పోరి ట్రంపు లెక్క సంపుతుంది రోనారి.
ట్రంప్ లాగా ఇప్పుడు మళ్ళీ వస్తాడంటున్నారు వాళ్ళు అక్కడ.
వస్తున్నాడు మళ్ళీ
మీ పాటకు మళ్ళీ ఊపు వస్తుంది ఇప్పుడు ఆ పాటకి.
అంతే.
అట్లా ప్రతిదీ Betterment కోసమే జరుగుతాయి.
<clears throat> అదేలేండి.
మణిశర్మ గారు మణిశర్మ గారు అంటే ఆయన మీటర్ పర్ఫెక్ట్ మీటర్ గా రాయకుంటే చాలా కోపం ఆయనకి. నా సెకండ్ పాటే మణిగారికి ఎమ్మెల్యే చిత్రంలో సన్నాజాజి నిన్ను చూస్తే డైటింగ్ చేస్తాదే చిన్నదానా, సందమావే ఎదురొస్తే మేకప్ వేసుకుంటదే చిన్నదానా అని పాట. అందులో చరణంలో ఫస్ట్ చరణం అంతా మీటర్కి రాసా. సెకండ్ చరణంలో డైరెక్టర్ గారు ఒక ఎక్స్ప్రెషన్ ఏదో నచ్చింది ఆయనకి. ఇప్పుడు టైం అయినా పొద్దున రాత్రి అయినా నీతో సగం వరకే ఉంటాయి, నేను పొద్దున రాత్రి నీతో కలిసి ఉంటాను, ట్వంటీ ఫోర్ అవర్స్ నీతో ఉంటాను నేను, పగలు పన్నెండు గంటలు రాత్రి పన్నెండు గంటలు కదా, నేను ఇరవై నాలుగు గంటలు నీతో ఉంటా నేను అని చెప్పే ఒక లైన్ రాశాను నేను.
ఆల్ రౌండ్ the clock,
ఆయనకు బాగా నచ్చింది. అది మీటర్లో కూర్చోట్లేదు, కూర్చోకుంటే ఒక్క పదం ఏదో ఎక్స్ట్రా చేసి పాడించేటప్పుడు మేనేజ్ చేద్దాంలే అని చెప్పి నా సెకండ్ పాటే మణిగారితో.
అమ్మా
ఫస్ట్ పాట అప్పుడే లై అయింది, సెకండ్ పాట ఎమ్మెల్యే.
ఓకే
రాసినప్పుడు అప్పుడు ఫస్ట్ చరణం వరకు బాగున్నారు, సెకండ్ చరణం రాగానే ఏంటి గురుది అన్నారు. అంటే సార్ అది డైరెక్టర్ గారికి మ్యాటర్ నచ్చిందంటే, నువ్వు మ్యాటర్ కోసం మీటర్ చెడగొట్టద్దు నువ్వు అంటే, అట్లాగా సార్ నేను ఫస్ట్ చరణం వరకు బాగానే రాశాను కదా సార్, ఈ ఒక్క పదమే కదా అంటే, నువ్వు చాలా నా దగ్గర ఫ్రీడమ్ ఎక్కువ తీసుకుంటున్నావు గురు అని ఆయన. సార్ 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 అని బతికాడు ఆ పాట ఏమైనా చేస్తాను చావండి మీరు అనిపోయాడు.
అంటే ఇప్పుడు అంటే అఫ్ కోర్స్ కొంచెం ముందు జనరేషన్ కదా మణిశర్మ, ఆ వేటూరి గారితో వాళ్ళందరితో కలిసి పనిచేసిన సంగీత దర్శకుడు కదా, అందుకని ఆ ఫీల్ ఉంటుంది అతనికి, ఆ స్టాండర్డ్ లో ఉండాలనుకుంటాడు.
అసలు నిజంగా మేము ఈ జనరేషన్ కంటే నాకు ఇప్పుడు మేమున్న బీమ్స్ కానీ నేను కానీ ఇప్పుడు మా మేమంతా వీళ్ళతో వర్క్ చేయడం అసలు బ్లెస్డ్ గా ఫీల్ అవుతాం.
<clears throat> అంతే కదా.
ఎందుకంటే వాళ్ళు బ్రిడ్జ్ కదా మాకు ఈ తరానికి పాత తరానికి, వాళ్ళ స్టాండర్డ్స్ మా దీన్ని తగ్గట్టుగా మాతో చేయించుకుంటూ అక్కడ విలువలు మిస్ కాకుండా చేయడం అనేది చాలా
అవును, అవును. ఛాలెంజ్గా మీరు చెప్పుకోవాలి అని అసలు ఒక ఛాలెంజ్ పాట తల కొట్టుకుని ఎప్పటికీ సెట్ అవ్వక అలాంటి చెప్పాలంటే ఏం చెప్తారండి? అన్నీ కేక్ వాకేనా మీకు?
అన్నీ బాగా జరిగాయి. లక్కీది తక్కువ వెర్షన్లే, మ్యాక్సిమం ఒకటి రెండు వెర్షన్లకే ఓకే అయిన పాటలు అన్నీ కూడా నావి.
ఉమ్, ఉమ్,
ఒక పాట ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పినాను, అది నాకు బాగా ఇష్టమైన పాట, అంత పాపులర్ కూడా కాలేదు అది. రెండు పాటలు ఉన్నాయి అట్లాంటివి నాకు బాగా నచ్చినవి, నేను కష్టపడి ఇష్టపడి రాసిన రెండు పాటలు.
ఉమ్, ఉమ్,
ఒకటి పేపర్ బాయ్ టైటిల్ సాంగ్, తర్వాత శ్రీహరి గారి టీ సమోసా బిస్కెట్ అనే సినిమాలో, తర్వాత దాన్ని రియల్ స్టార్ అని పేరు మార్చారు, చాయ్ సమోసా బిస్కెట్ అని పెట్టారు సినిమా పేరు.
ఉమ్, ఉమ్.
అందులో ఇరానీ హోటల్ గురించి రాశాను నేను ఆ పాట.
ఓకే,
అది రీసెర్చ్ చేసి జనాలకు ఎట్లా చెప్తే బాగుంటుంది అనేది చెప్పి రాశాను. అది అది పోలేదు, నాకు బాగా ఇష్టమైన పాట, అది పోలేదు.
బాగా పోలేదు అది.
అది ఈ రెండు పాటలు కూడా ఎక్కువగా పోలేదు.
ఉమ్,
ఈ పేపర్ బాయ్ టైటిల్ సాంగ్ ఒక విశేషం కూడా ఉంది, దీన్ని లిరిక్ నచ్చి చంద్రబోస్ గారు పాడారు ఆ పాట.
ఉమ్, ఉమ్.
ఓ
ఒక గేయ రచయిత పాట ఇంకో గేయ రచయిత ఇది బాగుందిరా నేను పాడతా అని చెప్పి పాడారు ఆయన.
పాడడం మంచి గెస్చర్ కదా అది, మంచి గెస్చర్.
అదే ఆ రెండు పాటలు నేను బాగా కష్టపడి ఇష్టపడి రాసినవి, పోలేదు ఎక్కువగా.
ఓకే, మీకు మీకు ఆ బ్యాడ్ ఫీలింగ్ ఉండిపోయింది దాని మీద కదా.
అది అంతే అంతే అంతే.
అనుకోకుండా హిట్ లేని పాటలు ఏంటండి మీ దానిలో, మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా అసలు ఊపేసిన పాటలు?
<laughs> ఈ మధ్య మ్యాడ్ కళ్ళజోడు కాలేజీ పాప చూడు, ఎల్లారెడ్డి గూడ కడ ఆపి చూడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు, పడితే లైన్లో పడుతుంది లేకపోతే తిడుతుంది, పోతే ఇజ్జత్ పోతుంది అది పోతే ఇంకోతొస్తుంది.
<laughs>
హిట్ అవుతుంది అనుకున్నాం కానీ ఇంత బ్లాస్ట్ అవుతుంది అనుకోలే. మొన్న ఒకే ఛానల్లో రెండు వందల మిలియన్లు రీసెంట్లీ, అది ఆదిత్య మ్యూజిక్ లో రిలీజ్ అయింది.
ఓ రెండు వందల మిలియన్లు.
వాళ్ళది ఒక ఇంకో ఛానల్ ఉంటుంది, మా పాట మీ నోట అని, మీ పాట మా నోట అట్లాంటి ఏదో ఉంటుంది ఛానల్. అందులో ఓన్లీ లిరిక్స్ పెడితే రెండు వందల మిలియన్ పోయింది పాట. ఏ ఫంక్షన్లో పోయినా ఇప్పుడు నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతానంటే, యూత్ జిమ్లోకి పోయినా, ఏదైనా బర్త్డే పార్టీలు చేసుకున్నా, ఏ ఫంక్షన్ చేసుకున్నా నావి కనీసం నాలుగైదు పాటలు ఉంటాయి.
అవును,
లాలాగూడ అంబరుపేట మల్లేపల్లి మలకుపేట టిల్లు అన్న డీజే పెడితే డిల్లా డిల్లా ఆడాలా, మల్లేషన్న దావత్లా బన్ను గాని బారాత్లా, టిల్లు అన్న దిగిండంటే డించకు డించకు ఊగాల, dj tillu పేరు వీని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టేది తీను మారు.
చాలా ట్యూన్ కూడా సూపర్ ట్యూన్ అండి అది.
సార్ రామ్ మిరియాల చేశాడు, తనే పాడాడు ఆ పాట కానివ్వండి.
చాలా
ఆ నిన్ను చూడబుద్దైతంది రాజిగో, మాట్లాడబుద్దైతంది రాజిగో, జింతక్క చిత్తక్క చిత్తక్క నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఎట్నో ఉంటాది, గుండె గట్టిగా కొట్టేసుకుంటాది అని ధమాకాలు కావచ్చు.
అవును అవును, భీమ్స్ చేసాడు కదా.
భీమ్స్ చేసింది. తర్వాత ఈ కళ్ళజోడు కాలేజీ పాప, మొన్న వచ్చిన హనుమాన్లో పిల్ల పల్లేరుకాయ సూపుల్లా సిక్కి అల్లాడి నానేసే పల్లా, పట్నం సందమామ నా చిన్న నాటి ప్రేమ పూలమ్మె పిల్ల అని ఆ పాట.
పట్నం చంద్రమామ ఎంత బాగుంది ఆ మాట, ఎంత బాగుందో, రియల్లీ I love it.
సార్.
అది
ఇవన్నీ వచ్చినాయి. నిన్న రిలీజ్ అయిన ఇస్మార్ట్ శంకర్ డబుల్ ఇస్మార్ట్ లో మారుముంత చోడు చింత అని పాట, అది పెద్ద హిట్.
అదే చాలా తక్కువ టైంలో, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు కదా.
తక్కువ టైంలో కాలేదు, ఇప్పటికీ నాలుగు మిలియన్లు ఉంది పాట.
అదే అంటున్నా.
అది ఇస్మార్ట్ శంకర్లో నేను రాసిన దిమాగ్ ఖరాబ్ పాట, సిలక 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 ఇది సితరంగి సిలక అనే పాట ఉంటుంది. జిలేలమ్మ జిట్ట పిల్ల పాల పిట్ట, జిలేలమ్మ జిట్ట నిన్నే తేలై గుట్ట అని ఆ పాట అప్పట్లో వినాయక చవితులు మొత్తం విపరీతంగా మోగింది ఆ పాట.
అవును.
అది అందులోనే ఒక బోనాల సాంగ్ రాశాను నేను, ఆ పాట.
అట్లా అన్ని హిట్ నెంబర్లు ఎక్కువ ఉన్నాయి.
హిట్ నెంబర్లు ఎక్కువ ఉన్నాయి మీకు.
అట్లా అందరి ఫంక్షన్స్లలో అందరి సంతోషంలో ఖచ్చితంగా నా పాట మోగడం ఒక ఎత్తు అయితే, బలగంలో ఒక చావు పాట రాశాను నేను. అది ఈ మధ్య చాలా మంది నాకు రీల్స్ పంపారు, వీడియోలు పంపారు. భగవద్గీత బదులుగా ఆ పాట పెట్టుకొని శ్మశానానికి తీసుకెళ్తున్నారు. బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో బంగారు తోవ బట్టి బయలెల్లి పోతివో బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో భూమి మీద లేని హాయి సచ్చి అనుభవించయ్యో బలరామ నరసయ్య అని balagam. తీరు తీరు ఏషాలేసి ఎంత అలసిపోయినావో, తోడురాని మంది కోసం తిప్పలెన్ని చూసినావో, కట్లు తెంచుకొని నేడు కైలాసం పోతున్నావో బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో బంగారి సావు నీది బయలుదేరిపోవయ్యో. సావును బంగారు సావు.
బ్రహ్మాండం, అసలు ఎంత బాగుందో నిజంగా.
నాకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఎక్కడ పోయినా balagam రైటర్ balagam పాట రాశాడు.
మీరు ఎన్ని సినిమాలు రాసినా బలగంతో బలం వచ్చింది, బాగా.
అన్ని బలగంతో బలం వచ్చింది అవును అవును.
వేణు అసలు ఎవ్వరు ఊహించని షాక్ ఇచ్చేసాడు.
చాలా అసలు ఇండస్ట్రీకి షాక్ అది.
కదా? మామూలు
మొన్న ఫంక్షన్ లో కూడా డార్లింగ్ ఫంక్షన్ నాన్న చెప్పారు గుర్తుందిగా.
అవును,
ఈ డికేడ్ కే నాకు ఇష్టమైన సినిమా balagam అని.
అవును, అన్డౌటెడ్ గా ఒక ప్రాంతీయ సంస్కృతిని అంత గొప్పగా ఆవిష్కరించిన, అసలు మనం శ్యామను మన వేణుని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తాం అట్లాగా?
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అదే అంటున్నా.
నేను పాటలు రాసేప్పుడు నన్ను ఫస్ట్ పిలిచింది పొట్టి పిల్ల అని అందులో సాంగ్ ఉంటది, ఆ సాంగ్ కోసం పిలిచారు. శ్యామన్న అంటే kasarla shyam అంటే ఆడే పాటలు, యూత్ తగ్గే పాటలు, ఒక మంచి మాస్ పాటలు రాస్తాడు అని ఒక పాట ఉంది, మరదల్ని పడేయడానికి బావ చేస్తాడన్న అని సిచ్యువేషన్ చెప్పి రాయించాడు అంత పాట. అది పాట పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కుమల్లా, పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల నా గుండెకు నువ్వే బొట్టు బిల్ల అని రాసేసాను. ఫస్ట్ హుక్ లైన్ రాశాను. బాగా నచ్చి కంటెంట్ అంతా చెప్తాను నాకు సినిమా కంటెంట్ మెల్లిగా మెల్లిగా అంత సినిమా అంతా ఒకరోజు నేరేట్ చేశాను నేను. చేయగానే నాకు తెలిసిన కొన్ని కోణాలు నేను చెప్పాను, ఇది ఇట్లా బాగుంటుంది, ఇది ఇట్లా బాగుంటుంది. మనము పాడే మోసే ముందు ఊర్లలో వచ్చి అయ్యో బాలి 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 అయ్యో బాలి బాలి నువ్వు నువ్వన్న ఇల్లు ఇడిసి బాలి, నువ్వు తిన్న కంచం ఇడిసి బాలి, అటేటు పోతున్నవే బాలి అని ఊర్లలో ఒక్కతో వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్తా ఉంటారు అన్నట్టు. అట్లాంటివన్నీ కొన్ని నాకు తెలిసినవి చెప్పాను అన్నకి. చెప్పేసరికి ఓహో ఈ శ్యామన్నకి ఇందులో కొంచెం పట్టుంది అని చెప్పి ట్రావెల్ చేస్తూ చేస్తూ పల్లెపాట, పల్లెపాట కాగానే చావుపాట, చావుపాట కాగానే క్లైమాక్స్ లో వచ్చే ఒక ఎనిమిది నిమిషాల ఎపిసోడ్ పాట, మధ్యలో వచ్చే చిన్న బిట్ సాంగ్స్, ఇవన్నీ అట్లా అందులో భాగం అయిపోయింది.
అదే మీ కాంట్రిబ్యూషన్ కూడా. అంటే మీరు అంటే అడ్వాంటేజ్ ఏంటంటే all of you have worked అనే common content.
Yes Yes.
Common content అక్కడి నుంచి అందరూ ఆ ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు.
అవును. ఆ మాట్లాడిన దాంట్లో నన్ను నమ్మాడు బాగా. నాకు ప- శ్యామన్న సపోర్ట్ అవుతాడని దిల్ రాజు గారికి కూడా చెప్పి, ఆ, నాకు ఇంకెవ్వరొద్దు, ఏ రైటర్ని ఇవ్వద్దు, శ్యామన్న చాలు నాకు అని.
ఉమ్,
ఆ, దిల్ రాజు గారితో నా- తర్వాత చాలా ఫంక్షన్లలో కూడా మేము ఎన్ని ఫంక్షన్లు చేసాం balagam function.
అవును.
ప్రతి ఫంక్షన్ లో చెప్పాడు, kasarla shyam అనేవాడు ఒక లిరిక్ రైటర్ గా కాకుండా సీనియర్ టెక్నీషియన్ గా నాకు పనిచేశాడు సినిమాకి అని చెప్పాడు.
అవును అవును
వినండి. అది కలిసి వచ్చింది అంతే. భీమ్స్ కానివ్వండి, నేను కానివ్వండి, వేనన్న, దానికి రామ్ మిరియాల పాట నచ్చి తనొచ్చి తనంతట తను అడిగి పాడడం, మంగ్లీ పాడడం, ఇవన్నీ సెట్ అయిపోయాయి.
అవును.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.